పాల ప్యాకెట్ ఏమ్మా?
అవి చించి.
మళ్ళీ మళ్ళీ ఏం కావాలి? చాలా ఉంటే మునిపోంగా. ఆ? పాల ప్యాకెట్ ఏమా? ఎవరో ఒకరు ఇప్పుడు సర్వీస్ చేసి పాపం పిల్లల్ని తిడుతున్నారు, అది మాకు బాధ అనిపిస్తుంది. ఆ? అందరూ ఎవరి ఇళ్లలో వాళ్ళు సుఖంగా కూర్చున్నారు, తిరిగిన పిల్లల్ని తిడుతుంటే మాకు బాధ అనిపిస్తుంది. ఏం తల్లి, నువ్వు పట్టుకో తల్లి, నువ్వు పట్టుకోమ్మా.
నిన్న కూడా ఇచ్చారా?
లేదు, ఇంకో బాటిల్ ఏమా? ఇంకోటండి.
అమ్మా ప్యాకెట్ ఇవ్వు.
బిస్కెట్లు ఏమ్మా? వాటర్ ఇవ్వాలా?
వాటర్ బాటిల్ ఇంకోటి.
ఇంకోటి ఇవ్వాలా?
వాళ్ళు అందున్నాయిగా ముగ్గురికి.
బిస్కెట్లు ఏమ్మా? ఓ ఓ బిస్కెట్ ప్యాకెట్ దాంట్లో తీసుకోండి. ఏం కాదులే, బిస్కెట్ ప్యాకెట్లు తీయండి రా.
ఏ ఒక దాంట్లో వేసేయండి.
ఏం కాదులే, నువ్వు చేస్తా. ఇవన్నీ తర్వాత వస్తారు. ఇప్పుడు తక్షణం కరెక్టే, తక్షణం వీటి గురించి ఆలోచించే పరిస్థితి కాదు. ముందు ఆకలి, కరెంటు,
కింద
ఈ తీర్చే ప్రయత్నం జర మంచినీళ్ళు.
మాకైతే అన్నీ వచ్చినాయి సార్ ఓవరాల్. కానీ మొత్తం లోపల సామాన్లు, డ్రైనేజ్.
తర్వాత
ఇప్పుడు ఇప్పుడు ముందేది చేయాలో అది చేయాలి కదా, ముందేది చేయాలో అది చేయాలి కదా. జనం ప్రాణాలు కాపాడటం ఒక రికార్డ్ అన్నమాట. ఇంత పెద్ద ఉపద్రవం ఉన్నా కూడా జనం ప్రాణాలను ఏ విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకొని కాపాడింది అనేది మీరు గమనించాలి. అప్రమత్తం చేసి డిపార్ట్మెంట్, ముఖ్యమంత్రి గారు, ఎమ్మెల్యేలు, మంత్రులు
సీఎం గారు సార్ ఇంటింటి తిరగాలి.
ఏం కాదు రాయిందలే.
అలాగే.
అది
వాటర్ వాటర్
మూడు మీరు కాదు సార్, బిస్కెట్ పెట్టండి సార్.
వాటర్ ఇవ్వండి.
మా జాగ్రత్తగా ఖాళీ అయిపోయింది, జాగ్రత్త.
వచ్చామా వాటర్?
మెల్లిగా మెల్లిగమ్మా.
కొద్ది మెట్లు దిగండి, స్టెప్స్ దిగండి మీరు.
పైన ఎవరన్నా
అన్నయ్య మీవారేనా? Okay okay done.
కింద ఎవరు లేరు? అటు తిరిగి వస్తామ్మా. ఏం లేదు. ఎన్ని ఎన్ని ఫ్యామిలీస్ అమ్మా? ఇక్కడ రెండా? పైన పైన ఒకటి,
ఒకటే ఇంకో వాటర్ ఒకటి. ఓకే డన్.
పైన ఒకటి, కింద కింద రెండమ్మా.
రెండు వాటర్ మీ ఒకటేనా?
ఇంకో రెండు అమ్మా. వాటర్ బాటిల్ ఇంకో రెండు వేయండి.
వాటర్ బాటిల్ రెండు వాళ్ళు రెండు
పాలు వేసాము, పాలు రెండు వేసాంలమ్మా.
ఇగో దీంట్లో ఉంది.
నీకు కూడా ఉన్నాయి.
దీంట్లో ఉంటుంది.
ఇద్దరికి ఇచ్చామమ్మా, ఇద్దరికి ఇచ్చాం.
ఆ రోడ్డు కాదు,
ఆ రోడ్డు కదా,
ఆ రోడ్డు. ఇగో అమ్మ, బండి ఎక్కించుకో.
అదే.
మోటార్ పెట్టినా వెనక్కి వస్తాయి అన్న మళ్ళీ. ఏమ్మా ఏంటి మీది? పాల ప్యాకెట్లు అందినాయా? ఎప్పుడు వచ్చినాయి? ఓకే, ఈ రోజు వచ్చినాయా? ఒకటి
వాటర్ బాటిల్. ఈ టైంలో అందరూ కూడా యూత్ అందరూ బయటకు వచ్చి పనిచేయాలండి.
వచ్చాం చేసాం చేసాం.
ఇప్పుడు ఈ ప్యాకెట్లు ఇచ్చేవాడు దాతలు దాతలు వస్తారు.
అవును సార్,
మనం డిస్ట్రిబ్యూట్ సక్ర సక్రమంగా జరగాలంటే సామాజికంగా మన బాధ్యత కూడా మనం గుర్తు పెట్టుకోవాలి.
మాస్టర్ పంతొమ్మిది వందల ఆరులో వచ్చిందంట ఇది. బాబు తీసుకో, దాసుకో, ఇంటికి తీసుకెళ్ళు.
ఏం కూరగాయలు బాగా కొంటున్నారా?
రాయి కొట్టుకు పోయి చేసుకో.
పాలు వచ్చిందా?
ఇక్కడ కట్టిందిలే. Thank you sir.
ఆ బకెట్ అందుకుంది, అందుకో తల్లి.
కొంచెం ఆర్థికంగా ఏదన్నా ఆదుకోండి సార్, మొత్తం కొలాప్స్ అయిపోయింది
అది గవర్నమెంట్ చూస్తుందమ్మా. ఇప్పుడు ఇప్పుడు తక్షణం ఏంటంటే ముందు జనం కాస్తన్న మినిమం ఇబ్బంది పడకుండా చూడటం అనేది ఇప్పుడు
సార్. చాలా చాలా ఉంది, మొత్తం మొత్తం నిండిపోయింది సార్. ఇక్కడ వరకు వచ్చేసింది సార్ మొత్తం. ఏంటండి?
కాలం కాలం
అన్ని అడిగాం కదమ్మా. అన్న బయట అండి పాలను
మధు ఎందుకు?
పాలను
ఇక్కడే ఉండదులే, ఇక్కడే ఉండదులే, అలా దాని కింద బిస్కెట్ ప్యాకెట్లు ఉన్నాయమ్మా.
ఎన్ని కిలో ఉన్నాయి? పైన
ఓకే
అమ్మా ఆ బకెట్ కొద్దిగా అందుకో తల్లి.
ఓకే రావట్లేదు. ఓకే, ఇచ్చారా?
ఓకేనమ్మా.
ఓకే.
ఏం కాదు, చాలా లేదులే. రెండు బిస్కెట్ ప్యాకెట్లు అమ్మా.
బిస్కెట్ ప్యాకెట్ అమ్మా బాబుకి.
అండా పట్టుకో, వాటర్ పట్టుకో.
వాటర్ బాటిల్ ఏంటి?
పట్టు గట్టి పట్టుకున్నాను, అంతా ఒకటే. బిస్కెట్ ప్యాకెట్లు ఏంటమ్మా? ఏం పర్లేదు.
Thank you. Great supporting.
మళ్ళీ ఏం ఇదేంటంటే ముందు మినిమం ఇబ్బంది పడకుండా
Thank you.
రెండు బిస్కెట్ ప్యాకెట్లు.
And thank for great service.
అయ్యో మేము కాదండి, మీరు ఇక్కడ మీరు చేయాల్సింది అంటే వాటిలో కుర్రాళ్ళందరూ బయటకు వచ్చి
ఆల్రెడీ పొద్దున్న పోసాం సార్.
చేయాలి.
పాల ప్యాకెట్లు పోతాయి ఇంకోటి అనుకోమని.
రమ్మనమ్మా.
పాల ప్యాకెట్లు పోదాం ఒకటి అనుకోమని.
ఎన్నున్నారమ్మా?
అయితే
నాలుగా.
రోజు
వాటర్ బాటిల్ ఇంకొకటి ఇంకో రెండు.
కబేళా సైడ్ ఉండండి, మీ దగ్గర ఇంటికి వస్తారు రాసుకోవడానికి.
ఇదమ్మా వాటర్ తీసుకోండి. పాలను బిస్కెట్ ప్యాకెట్లు ఏంటమ్మా?
ఏమా
ఒక ఆరు మూడు ఫ్యామిలీస్.
ఆడు రమేష్ కూడా లేడా?
రెండు.
ఇప్పుడే.
పిల్లలకి ఎంత తినడానికి.